హాయ్, హలో, నమస్తే. Welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఈ రోజు మనం బిగ్ బాస్ కు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడుతాం. ముఖ్యంగా బిగ్ బాస్ కి కోటి ఆశలతో వస్తుంటారు. చాలా చాలా రోజులుగా ప్రయత్నాలు చేసి, చాలా సీజన్లకు ప్రయత్నాలు చేసి, ఏదో ఒక్కసారి లక్ కలిసి బిగ్ బాస్ లోకి వస్తుంటారు కంటెస్టెంట్స్. వాళ్ళు స్టార్స్ అయినా సరే, ఏదైనా సరే బిగ్ బాస్ లోకి రావాలి అని కలలు కనే వాళ్ళు చాలా మంది ఉంటారు. అయితే బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన తర్వాత పొరపాటున ఏమన్నా ప్రాబ్లం వస్తే, అంటే ముఖ్యంగా లేడీ కంటెస్టెంట్స్ కి ఎవరికైనా ప్రెగ్నెన్సీ వస్తే ఏం చేస్తారు? బిగ్ బాస్ నిర్ణయం ఏముంటుంది? వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారు? కంటెస్టెంట్స్ నిర్ణయం ఏముంటుంది? ఈ రోజు చూద్దాం. బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఎంతమంది అయినా సరే ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేయటమే టార్గెట్. రకరకాల టాస్క్లు, రకరకాల ఈవెంట్లు, ఇలా ఎప్పటికప్పుడు ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటుంది బిగ్ బాస్. అయితే కంటెస్టెంట్స్ లోపల కొన్ని విషయాలు మటుకి ఆడియన్స్ పట్టించుకోరు, కానీ ఏం జరుగుతుంది అనేది మాత్రం తెలియదు. కొంతమందికి మాత్రం ఈ విషయాల్లో ఇంట్రెస్ట్ ఉండవు. ఏదైనా ప్రాబ్లం జరిగితే ఏం జరుగుతుంది, బిగ్ బాస్ నిర్ణయం ఏముంటుంది అనేది ఆడియన్స్ లో కొంచెం ఉత్కంఠగా ఉంటుంది. అంటే ఏదైనా ఇబ్బంది అయ్యి వాళ్ళు బయటికి రావాల్సి వస్తే ఎలా వస్తారు ఏంటనేది ఆడియన్స్ కొంతమందికి మాత్రం దీని మీద ఎప్పటికీ అనుమానాలు ఉంటాయి. అయితే మెయిన్ ముఖ్యంగా లేడీ కంటెస్టెంట్స్ ఎవరైనా బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళిన తర్వాత ప్రెగ్నెంట్ అయితే ఏంటి పరిస్థితి? అసలు యాక్చువల్ గా బిగ్ బాస్ కోసం చాలా ప్రయత్నాలు చేస్తారు కొంతమంది, కొంతమంది త్యాగాలు చేసి మరీ వెళ్తుంటారు. కొంతమంది మేల్ కంటెస్టెంట్స్ వాళ్ళ భార్యలు ప్రెగ్నెంట్ తో ఉండి డెలివరీకి దగ్గరలో ఉన్నా సరే బిగ్ బాస్ కి వెళ్ళి తన ఫస్ట్ చైల్డ్ టచ్ మిస్ అయ్యామని చెప్పుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాకపోతే బిగ్ బాస్ లోకి రావాలి అన్న తపనతో అలా చిన్న చిన్న త్యాగాలు చేసుకొని వాళ్ళు బిగ్ బాస్ టైటిల్ కోసం పోరాడే వాళ్ళు ఉన్నారు. కొంతమంది లేడీ కంటెస్టెంట్స్ అయితే డెలివరీ తర్వాత ఒక 1 మంత్ గ్యాప్ తీసుకొని బిగ్ బాస్ అవకాశం వస్తే హౌస్ కి వచ్చి పార్టిసిపేట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఒకవేళ బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన తర్వాత ఏ లేడీ కంటెస్టెంట్ అయినా ప్రెగ్నెంట్ అయితే ఏంటి పరిస్థితి? ఇటువంటి సంఘటనలు ఎక్కడైనా జరిగినాయా అంటే హిందీ బిగ్ బాస్ లో ఇదే సిచ్యువేషన్ ఒకరికి వచ్చింది. హిందీ బిగ్ బాస్ లాస్ట్ సీజన్ లో అంకితా లోఖండే, బాలీవుడ్ నటి, ఆమె తన భర్త విక్కీ జైన్ తో కలిసి హౌస్ లో పార్టిసిపేట్ చేసింది. ఇద్దరు సినిమా హాల్ కి సంబంధించిన వాళ్ళే. అయితే హౌస్ లోకి వచ్చిన తర్వాత ఆమె సడన్ గా తాను ప్రెగ్నెంట్ అయ్యానేమోనన్న డౌట్ ని వెలిబుచ్చింది. అది కూడా తన భర్తతో జరిగిన డిస్కషన్ అందరికీ షాక్ ఇచ్చింది. తను నేను చాలా అలసిపోతున్నాను ఎక్కువగా, నాకు నేను ప్రెగ్నెంట్ అయ్యానేమో అన్న డౌట్ నాకు వస్తుందని చెప్పి తను తన భర్తతో మాట్లాడటం, దానికి అతను తనతో వాదులాడటం, గొడవ పెట్టుకోవటం, ఇలా ఇలా జరిగింది. అయితే బిగ్ బాస్ ఏ నిర్ణయం తీసుకున్నారంటే ఆమెని ప్రెగ్నెన్సీ టెస్ట్ కు తీసుకెళ్లారు అంకితలో. ఒకవేళ అందులో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయితే బిగ్ బాస్ నుంచి పంపిస్తారా, ఆమె నిర్ణయానికి వదిలేస్తారా, లేక స్పెషల్ కేర్ ఏమన్నా తీసుకుంటారా? చాలా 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 వెయిటింగ్ తర్వాత ఇటువంటి అవకాశం వచ్చింది, కానీ ఇటువంటి అవకాశాన్ని వదులుకుందామా లేదా, ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఏమైనా ఆల్టర్నేటివ్ ఉంటుందా అనేది ఇప్పటికీ ప్రశ్నగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఒకవేళ ప్రెగ్నెంట్ అయిన ఉమెన్ హౌస్ లో ఉంటే చాలా శ్రమ పడాల్సి వస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో అక్కడ అదో ఏదో పని చేయాల్సి వస్తుంది.
ఎప్పటికప్పుడు డాక్టర్ అబ్జర్వేషన్ లేకపోతే ఏదైనా ఇంకేదైనా ప్రాబ్లం రావచ్చు. ఇవన్నీ చూసుకుంటే ఖచ్చితంగా హౌస్ నుంచి వారిని పంపించేస్తారని చెప్పాలి. కాకపోతే అంకిత లోఖండే విషయంలో చాలా ఉత్కంఠత తర్వాత ఆమెకు ప్రెగ్నెన్సీ టెస్ట్ నెగిటివ్ వచ్చింది. దాంతో అసలు ఈ విషయంలో బిగ్ బాస్ ఏ నిర్ణయం తీసుకుంటాడు? ఒకవేళ అంకితకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యి ఉంటే ఆమెను ఉంచేవారా, పంపించేవారా, ఆమె నిర్ణయానికి వదిలేసేవారా? అంటే ఇటువంటి సిచ్యువేషన్ అక్కడి వరకే వచ్చి ఆగిపోయింది. తర్వాత ఏ నిర్ణయం తీసుకుంటారనేది తెలియదు. నిజానికి అంత మంచి ఛాన్స్ వదిలేసుకోలేకపోయినా వాళ్ళు ఉన్న పరిస్థితిని బట్టి ఖచ్చితంగా బిగ్ బాస్ వారిని బయటికి పంపించే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఇలా బిగ్ బాస్ లో చాలా సమస్యలు, ఇటువంటి సమస్యలు చాలా వస్తుంటాయి. అసలు యాక్చువల్ గా చాలా మంది కంటెస్టెంట్స్ అనారోగ్య కారణాల వల్ల, లేకుంటే హౌస్ లో ఉండటానికి అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చే పరిస్థితి లేనప్పుడు బయటికి పంపించిన సిచ్యువేషన్లు చాలా. అయితే అందులో కొంతమంది రీఎంట్రీ ఇవ్వటం, లేకపోతే అసలు సమస్య ఎక్కువైపోయి వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ అవ్వటం, తర్వాత బిగ్ బాస్ ని కంప్లీట్ గా వదిలేయటం, ఇలా చాలా సిచ్యువేషన్లు ఎదురయ్యాయి తప్పించి ఇంతవరకు తెలుగు బిగ్ బాస్ లో అయితే ఇలా మ్యారేజ్ అయ్యి హౌస్ లోకి వచ్చి హౌస్ లో ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిన కంటెస్టెంట్స్ మాత్రం ఇంతవరకు ఎవరు లేరని చెప్పాలి. ఇది ఈ రోజు బిగ్ బాస్ కు సంబంధించిన టాపిక్. అయితే మీరు దీని గురించి ఏమనుకుంటున్నారు? ఒకవేళ బిగ్ బాస్ ఇటువంటి వాటిలో ఏ నిర్ణయం తీసుకుంటారని మీరు అనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ ద్వారా తెలియజేయండి. బిగ్ బాస్ కు సంబంధించిన ప్రతి మినిట్ టు మినిట్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.